హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, day two first innings అయితే ఆస్ట్రేలియా ముగిసింది. హండ్రెడ్ అండ్ ఫోర్ రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యింది. సో ఎలా సాగింది ఏంటి అని మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఫ్రెండ్స్, ఈ ఇయర్ నుంచి టూ థౌజండ్ థర్టీ వన్ వరకు ఈ ఏషియా కప్ టోర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి అన్నిటినీ సోనీ వాళ్ళు రైట్స్ అయితే పిక్ చేసుకున్నారు. సో ఇకపై ఏషియా కప్ మ్యాచెస్ అన్నీ ఏవైతే next year or next year నుంచి జరుగుతాయో ఏషియా కప్ టోర్నమెంట్స్ ముందు ముందు అవన్నీ ఇకపై మనము సోనీలో చూడొచ్చు అనమాట. అది డిజిటల్ ప్రకారంగా అయినా ఇటు టెలివిజన్ ప్రకారంగా అయినా ఎటైనా సరే మనం సోనీలోనే వీక్షించక తప్పదు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score sixty seven వద్ద ప్రారంభించిన ఆస్ట్రేలియా సెవెంటీ రన్స్ దగ్గర, అంటే ఫస్ట్ త్రీ రన్స్ యాడ్ చేసిన తర్వాత వికెట్ అయితే కోల్పోవడం అయితే జరిగింది. అండ్ వ్యక్తిగతంగా చూస్తే అలెక్స్ క్యారీ ఒక టూ రన్స్ అయితే యాడ్ చేసి అయితే తన వికెట్ని అయితే కోల్పోవడం జరిగింది. బుమ్రా ఫైఫర్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత సెవెంటీ సెవెన్ వద్ద మరొక వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. నేథన్ లయన్ హర్షిత్ రాణా వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. కానీ నైన్ వికెట్స్ పడ్డ తర్వాత టెన్త్ వికెట్ పడటానికి ఆపసోపాలు అయితే పడింది టీమిండియా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామందిని చేంజ్ చేశారు. ఇటు బుమ్రా సారీ సిరాజ్ని కానీ వాషింగ్టన్ సుందర్ని కానీ అండ్ డెబ్యూటెంట్ నితీష్ కుమార్ రెడ్డికి కూడా ఒక రెండు ఓవర్లు సారీ మూడు ఓవర్లు అయితే బౌలింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కానీ ప్రయోజనం లేకపోవడం వల్ల మళ్ళీ ఏదైతే మొదలుపెట్టారో డే బిగినింగ్లో లంచ్ ఎండింగ్లో వచ్చేసరికి మళ్ళీ వీళ్ళే బుమ్రా వర్సెస్ హర్షిత్ రాణా వీళ్ళు ఎక్స్టెండ్ చేస్తూ వెళ్ళారు. So last and final wicket అయితే హర్షిత్ రాణా తీసుకోవడం అయితే జరిగింది. Hazlewood sorry Hazlewood non striker ఎండ్లోకి వెళ్ళిన తర్వాత ఓవర్ అగ్రెసివ్గా వెళ్ళిపోవడం ద్వారా మిచెల్ స్టార్క్ తన యొక్క వికెట్ని అయితే సమర్పించేసుకోవడం అయితే జరిగింది. ట్వంటీ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు.
So Bumrah five wickets, Harshit Rana three wickets, Siraj two wickets అయితే తీసుకోవడం జరిగింది. India trail by forty six runs. మరి దీన్ని minimum to minimum two hundred to two twenty చేస్తే ఆర్ టూ ఫిఫ్టీ చేస్తే మనము డ్రైవర్ సీట్లో ఉంటాము అండ్ పోరాడే స్కోర్ ఉంటుంది, డిపెండ్ చేసుకోవచ్చు, ఈ మ్యాచ్ గెలవచ్చు అని చెప్పడానికి అనేక నిదర్శనాలు, అనేక సంకేతాలు ఉంటాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. Thank you friends. మరి చూద్దాం సెకండ్ ఇన్నింగ్స్ ఏ విధంగా స్టార్ట్ అవుతుంది. అండ్ ముఖ్యంగా టాప్ ఆర్డర్ మాత్రం ఫైర్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్ట్నర్షిప్స్ బిల్డ్ చేయాలి. కోహ్లీ సెకండ్ ఇన్నింగ్స్ సరి చేసుకోవాలి. కేఎల్ రాహుల్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఏదైతే చేశాడో అది చేయాలి. అండ్ యశస్వి జైస్వాల్ అండ్ దేవదత్ పడిక్కల్, దేవదత్ పడిక్కల్కి నాకు తెలిసి ఈ టెస్ట్ మ్యాచ్లో అంటే ఈ మ్యాచ్లోనే చివరి ఛాన్స్ అనుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ మ్యాచెస్ నుంచి రోహిత్ శర్మ వచ్చిన తర్వాత టీమ్ కాంబినేషన్ మొత్తం చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి అశ్విన్, జడేజా వీళ్ళు వచ్చే అవకాశాలు లేకపోలేదు. సో మరి చూద్దాం సెకండ్ ఇన్నింగ్స్ ఏ విధంగా స్టార్ట్ అవుతాయి అనేది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్తే.